Welcome to our channel. నేను మీ ప్రశాంత్. అనంత శ్రీరామ్ మొన్న ఒక ఈవెంట్లో అయితే కల్కి మూవీలో కర్ణుడి పాత్రని తక్కువ చేసి చూపించారని చెప్పేసి అయితే ఒక స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అలాంటిది అనంత శ్రీరామ్ గారు కూడా ఒక సాంగ్ అయితే రాయడం జరిగింది యమదొంగలో. మరి అసలు ఇంతకీ అతను ఏం సాంగ్ రాశాడు, అందులో ఎవరిని ఎలా చూపించాడు, అంటే ఎవరి గురించి ఎలా రాశాడు, సో దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అనంత శ్రీరామ్ గారు మొన్న కల్కిలో ఒక కర్ణుడి పాత్ర గురించి తక్కువ చేశారని చెప్పేసి ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనంత శ్రీరామ్ గారు యమదొంగలో ఒక సాంగ్ అయితే రాయడం జరిగింది. అంటే యమదొంగ మన యముడి గురించి కూడా ఒక చిన్న ఒక సాంగ్ రాయడం జరిగింది. అసలు అది ఎలా ఉంది, అంటే ఇది అతను మాట్లాడే మాటలు ఎలా ఉంది?
హైందవ ధర్మం గురించి Haindava Shankaravam అనే సభలో, అది Vishva Hindu Parishad వాళ్ళు పెట్టింది విజయవాడలో, దాంట్లో తెలుగు సినిమా సాహిత్యం గురించి చాలా వివరంగా మాట్లాడాడు. తన ఆవేదన వ్యక్తం చేశాడు అనంత శ్రీరామ్. అనంత శ్రీరామ్ మనకి అందరికీ తెలిసినటువంటి ఒక మంచి ప్రతిభా సంపన్నుడైనటువంటి గేయ రచయిత, అది సందేహం లేదు ఎవరికి కూడా. తన పాటలే అనేక మంచి పాటలు రాశాడు. పైగా ఏంటంటే తను ఆ తెలుగు మాటలను ఉపయోగించే విధానం, పదబంధాలు ఏవైతే ఉంటాయో పాటల్లో చాలా ముచ్చటగా కూడా అనిపిస్తూ ఉంటాయి. అయితే తెలుగు సినిమాల్లో హైందవ ధర్మాన్ని కించపరిచేటువంటి ఆ సినిమాల్ని బ్యాన్ చేయాలి, ప్రభుత్వాలే వాటి బ్యాన్ చేయాలి. ఒకవేళ ప్రభుత్వాలు కనుక బ్యాన్ చేయకపోతే మనమే ప్రేక్షకులమే, హిందువులమే ఆ సినిమాని బహిష్కరించాలి చూడకుండా అని చెప్పేసి పిలుపునిచ్చాడు. కల్కిలో కర్ణ పాత్రను అనవసరంగా హైలైట్ చేశారు, అంత సీన్ లేదు కర్ణుడికి. దాన్ని అంటే మహాభారతంలో ఉన్నటువంటి కర్ణుడి పాత్రని అనవసరమైనటువంటి ప్రయారిటీ ఇచ్చారు దీంట్లో కల్కిలో, అలాంటి జరగకూడదు అని చెప్పేసి ఇది తను చాలా తీవ్రంగానే మాట్లాడాడు. తను ఒక గేయ రచయితగా ఉంటూ సినిమాలకి ఇన్ని వందల పాటలు రాసిన వ్యక్తి సినిమాల కోసం అలా మాట్లాడటం చాలామందిని బాధ పెట్టింది. అందులోనూ ఆయన సీనియర్ ఎన్టీఆర్ పేరును ప్రస్తావించకుండా ఆయన్ని కూడా అవమానించారు అంటూ కూడా, ఆయన్ని కూడా విమర్శించారంటూ కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే కృష్ణా జిల్లా గడ్డ మీద పుట్టినటువంటి వ్యక్తులు అని చెప్పేసి అన్నారు. రామారావు గారు అక్కడ పుట్టినటువంటి వ్యక్తి, ఆయనే అనేక పౌరాణిక సినిమాలు చేసినటువంటి వ్యక్తి, దర్శకత్వం వహించినటువంటి వ్యక్తి. దానవీర శూరకర్ణ లాంటి ఈయన ఏ కర్ణుడి గురించి మాట్లాడాడో అదే కర్ణుడి మీద ప్రత్యేకించి సినిమా తీసిన వ్యక్తి.
ఒక దాను కర్ణుడిలాగా అంటే మనం కర్ణుడు అన్నప్పుడు దానకర్ణుడు అంటాం. అంటే దానంలో ఆయన మించిన వాడు లేడని చెప్పేసి మనకు ఆయనకు దానకర్ణుడు అనే బిరుదునిచ్చాం మనం. మరి ఆయన ఎలాంటి వాడు, అతని వ్యక్తిత్వం ఎలాంటిది, అతని దానగుణం ఎలాంటిది, ఇవన్నీ కూడా చాలా ఉన్నతంగా చూపిస్తూ ఎన్టీ రామారావు తనే ఆ పాత్ర పోషిస్తూ, తనే డైరెక్ట్ చేస్తూ, తనే ప్రొడ్యూస్ చేస్తూ ఆ సినిమాని తీశారు. మరి ఆయన కూడా నువ్వు వేలుపెట్టి చూపించినట్లయింది.
అవును.
ఇది చాలామందిని బాధించింది. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు, నువ్వు ఎంత మాటలు చెప్పావు కదా, ఎవరన్నా ఏం చేయాలి, నువ్వు ఆచరించి అప్పుడు నలుగురికి చెప్పాలి. మరి నువ్వు ఆచరించావా? నువ్వు ఏదైతే హైందవ ధర్మానికి విరుద్ధమైనటువంటి సినిమాని, విరుద్ధమైనటువంటి పాటలో లేదా మాటలో ఉన్న వాటిని నువ్వు బహిష్కరించాలి, చూడకూడదని నువ్వు పిలుపునిస్తున్నావే, మరి నువ్వు వరుడు కావలెను అని రీసెంట్గా వచ్చినటువంటి నాగశౌర్య సినిమాలో నువ్వు రాసినటువంటి దిగు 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 నాగా అనే పాట, ఆ సంగతి ఏందయ్యా? అందరూ పూజించే నాగరాజుని, భక్తిభావంతో కొలిచిన నాగరాజు నువ్వు ఒక ఐటమ్ సాంగ్ లెవెల్లో దాన్ని ఆ పాట రాసావు కదా నువ్వు, ఒక ఊపు సాంగ్ మాదిరిగా, మరి దీనికి ఏమంటావని అడిగారు. ఇంకొంతమంది ఇంకా లోతుకెళ్ళారు. ఎప్పుడో వచ్చినటువంటి junior NTR cinema, SS Rajamouli cinema, Keeravani గారు స్వరపరిచినటువంటి ఆ పాట ఏదైతే ఉందో యంగు యమ్మ యంగు యమ్మ అనే ఆ పాట నువ్వు రాసిందే కదా, ఏం రాసావు ఆ పాటలో, ఎలా రాసావు ఆ పాటని అని చెప్పి ఇవాళ చాలామంది ప్రశ్నిస్తున్నారు.
అవును.
అందులో ఆ పాటలో ఆయన రాసినటువంటి కొన్ని మాటలు చూస్తే స్టార్టింగ్ ఆయన యంగ్ యమ్మ యంగ్ యమ్మ ఎరగేసుకో అని చెప్పి ఒక లైన్ రాశాడు. అలాగే ఇంకేమన్నాడంటే కుర్రయమ్మ కుర్రయమ్మ కుమ్మేసుకో అనే మాట వాడాడు. గుండె తుమ్మెదల అమృతమే జుర్రేసుకో అన్నాడు. అలాగే దొంగయమ దొంగయమ దోచేసుకో అన్నాడు. ఇంకా ఘోరంగా యమపోటుగా కోటనే దున్నేసుకో అన్నాడు. ఇదంతా ఏంది ఇది? యమధర్మరాజు మీద ఇలాంటి పాట రాస్తావా? ధర్మాన్ని కాపాడటంలో అత్యంత పురాణాల్లో మనకు సంబంధించినటువంటి ధర్మాన్ని కాపాడేవాళ్ళు యమధర్మరాజు. అంటే పాపపుణ్యాల బేరీజ్ ఏదైతే ఉందో దాన్ని పాపుల్ని శిక్షించేవాడిగా మన అందరూ కూడా మనకు ఒక నమ్మకం ఉంటుంది కదా పురాణాల ప్రకారం, అలాగే హిందువుల ఆ నమ్మకాల ప్రకారం మంచి పనులు చేసిన వాడు స్వర్గానికి వెళ్తాడు, చెడ్డ పనులు చేసినవాడు నరకానికి వెళ్తాడు.
అవును.
అలా నరకానికి వెళ్ళిన వాడిని యమధర్మరాజు ఎలా శిక్షిస్తాడు? అలాగే మనకి యమపాశం అనే పేరు, యమకింకర్లు అంటాం. ఎప్పుడు ప్రాణాలు మనిషి ఏ ప్రాణి ప్రాణమైనా సరే తీసేసేది ఆ టైం వచ్చినప్పుడు యమధర్మరాజే తీసేస్తాడని చెప్పేసి మనకు ఒక గట్టి నమ్మకం ఉంటుంది హిందువులకి. మరి అలాంటి యమధర్మరాజు, నిజానికి యమధర్మరాజు అంశతోనే మన మహాభారతంలోని ధర్మరాజు పుట్టాడని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం వ్యాస మహాభారతం ప్రకారం. ఒక రకంగా చెప్పాలంటే ధర్మరాజు యమధర్మరాజు కుమారుడే.
అతని వల్ల కుంతీదేవికి జన్మించిన వాడే అని చెప్పేసే కదా మనం చదువుకున్నది మహాభారతం. మరి నువ్వు అలాంటి యమధర్మరాజుని ఏం చేసావు? నువ్వు కుమ్మేసుకో అంటావా, ఎరగేసుకో అంటావా?
ఎంతైనా అంటే యమధర్మరాజుని కూడా కొలిచే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఖచ్చితంగా అదే ఆయన పురాణ పురుషుడు. ఆయన కూడా ఆయన వేరే రకంగా పోర్ట్రే చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును.
కొన్ని ఆయన్ని మనకి సినిమా, మరి ఆ సినిమాను కూడా మనం ఈ లెక్కన బ్యాన్ చేయాలి తన ఉద్దేశంలో. యమగోల లాంటి సినిమాల్ని, యమదొంగ లాంటి సినిమాల్ని, యమధర్మరాజుని అలా చూపించిన ఎవరైతే చూపించారో మనకు తెలుసు.
అవును.
యమధర్మరాజు చిత్రగుప్తుడు భూలోకానికి వస్తే ఎలాంటి జరుగుతాయి, ఎంత హాస్యం పండుతుంది అనేది యమగోలలో చూసాము, యమదొంగలో చూసాము. మరి అలాంటి యమధర్మరాజు మీద నువ్వేం రాశావు, నువ్వేం చేసావు, నువ్వు రాసిన పాట ఏందయ్యా అని చెప్పేసి చాలామంది ఈరోజు ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి వీటికి అన్నిటికీ కూడా అనంత శ్రీరామ్ తను సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరి తను ఇంత ఆవేశంగా హైందవ ధర్మాన్ని తను ఒక పరిరక్షకుడిలాగా మాట్లాడాడు కదా, మరి తను ఆచరించాలి కదా.
అవును.
మరి అంతకుముందు నువ్వు చేసింది ఏంది? దానికి ముందు నువ్వు క్షమాపణ చెప్పాలి కదా. నేను కూడా గతంలో కొన్ని రాశాను, ఇలాంటి పాటలు రాశాను, అందువల్ల ముందుగా నన్ను క్షమించండి అని చెప్పి ఆ తర్వాత నువ్వు ఇవన్నీ మాటలు మాట్లాడాలి.
అవును.
పైగా నువ్వేమన్నావు, 15 సంవత్సరాల క్రితం నేను ఒక పాటలో బ్రహ్మాండ నాయకుడు అనే ఒక మాట ఉపయోగించినందుకు ఆ మ్యూజిక్ డైరెక్టర్ అభ్యంతరం చెప్పాడు, ఇది హిందూ ధర్మంలో అనుసరించి ఉంది, ఈ పదం వద్దు అని చెప్పేసి దీన్ని తీసేయమని చెప్పి అంటే నేను ఆ పదం తీసాను, నేను అసలు నీతో పని చేయను అని చెప్పేసి నేను వచ్చేసాను. 15 సంవత్సరాలుగా నేను ఆ మ్యూజిక్ డైరెక్టర్కి ఇంతవరకు నేను పాట రాయలేదా అని చాలా గొప్పగా చెప్పావే. మరి నువ్వు ఈ రీసెంట్గా నువ్వు 15 సంవత్సరాల నాటి క్రితం చెప్పావు కదా, మరి అప్పుడే కదా, ఆ టైంలోనే కదా నువ్వు యమదొంగలో ఆ యమధర్మరాజు మీద ఆ పాట రాసింది, అలాంటి పాట రాశావు. మరి రీసెంట్గానే కదా, ఒక 3-4 సంవత్సరాల క్రితమే కదా వరుడు కావాలని సినిమాలో ఈ దిగు దిగు నాగనే పాట రాశావు నువ్వు. 3 సంవత్సరాలు కూడా అయిందో లేదో అది.
అవును.
మరి ఇదేందయ్యా ఇది అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అనంత శ్రీరామ్ అంటే తను ఏం మాట్లాడబోతున్నా కానీ ముందు అది తను చేశాడా లేదా, అందుకు అనుగుణంగా తను దాని పూర్తి విరుద్ధంగా చేసినప్పుడు నీతులు చెప్పే అవకాశం అతనికి లేదు. నీతులు చెప్పకూడదు అతను, ఆ హక్కు కూడా అతనికి ఉండదు, ఆ అర్హత కూడా అతనికి ఉండదు అని చాలామంది విఘ్నులైన వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
అవును.
వీటికి అతనే ఆన్సర్ ఇవ్వాలి. ఒకవేళ నేను గతంలో ఇలాంటి కొన్ని పాటలు రాయాల్సి వచ్చింది, నా ప్రమేయం లేకుండా దర్శకుల్లో లేకపోతే సంగీత దర్శకులు అడిగినందువల్ల రాశాను ఆ సందర్భాన్ని బట్టి, ఇక నుంచి నేను అలాంటి పాటలు రాయను, అంతకుముందు ఏవైతే ఆ పాటలు రాశానో వాటికి క్షమించండి అని చెప్పేసి అతని ముందర అలా చెప్పాలి. ఆ తర్వాతే తన నీతులు చెప్పాలి.
Thank you sir.
Thank you.